Welcome to CTV news. నా పేరు సుమలత. ఆషాడ మాస ఉత్సవాల్లో భాగంగా ఆదివారం తలుపులమ్మ అమ్మవారు శాకంబరి మాతగా భక్తులకు దర్శనమిచ్చి తరింపజేశారు. ఆలయ అధికారులు, అర్చకులు అమ్మవారిని వివిధ రకాలైన కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించి పూజాధికారులు నిర్వహించారు.
ఆషాఢ పౌర్ణమి సందర్భంగా తలుపులమ్మ అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తులకు దర్శనభాగ్యం కలిగించారు. వివిధ రకాలైన కూరగాయలు, ఆకుకూరలతో అమ్మవారిని సుందరంగా అలంకరించి పూజలు చేశారు. శాకాంబరి దేవిగా దర్శనమిచ్చిన అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ముడుపులు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు, అర్చకులు అమ్మవారికి విశేష పూజారికాలు నిర్వహించారు. మహిళలు అమ్మవారి అలంకారానికి సమకూర్చిన కూరగాయలను దండలుగా గుచ్చి సేవ చేసి తరించారు. వర్షాన్ని లెక్క చేయకుండా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వేల సంఖ్యలో పోటెత్తారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి పెన్మత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లను గావించారు.
జరగాలండి, జరగాలండి. కానుకలు జరగాలండి.
కానుకలు ఉండలే వేసుకోవాలండి. ఈ యొక్క ముడుపులు మొక్కుబళ్ళు కానుకలు అమ్మలు ఉండలే వేసుకోవాలండి.
కానుకలు ఉండలే వేసుకోవాలండి. ముడుపులు మొక్కుబళ్ళు కానుకలు అమ్మలు ఉండలే వేసుకోవాలండి. కానుకలు
కావాలండి.